పోరంకి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ మంచినేని పరమేష్, పాలకవర్గ సభ్యులు జరుగు రాజా, పోసిపోయిన రవి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి MLA బోడె ప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన వారికి MLA బోడె ప్రసాద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతు లబ్ధి పొందేలా వారి సేవలు ఉండాలని పేర్కొన్నారు. రైతు నివాసం బ్యాంకు పరిధిలో ఉండి వేరే ప్రాంతంలో వ్యవసాయం ఉన్నవారికి కూడా రైతు సహకార సంఘం రుణ సౌకర్యం కల్పిస్తుందని, పోరంకి గ్రామ రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
మంచినేని పరమేష్ అనే నేను పోరంకి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చైర్పర్సన్ గా ఈ సంఘ నియమించబడిన నిబంధనలకు కట్టుబడి ఉంటానని, సంఘ అభివృద్ధికి నా వంతు కృషి నేను చేస్తానని, సంఘంలోని ఇతర సభ్యులతో కలిసి పనిచేస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు అలాగే పరమేశు, రవి, జరుగురాజా ఒక బాధ్యత గల పదవుల్లోకి ఈ ముగ్గురిని ఎంపిక చేసుకోవడం జరిగింది. మీకు ఇది ఒక సదావకాశం. ఇక్కడ ఉన్న మన మన పట్టణంలో తక్కువ మంది రైతులు ఉన్నా కానీ, ఇక్కడ ఉంటూ బయట వ్యవసాయం ఉన్నా కానీ లోన్లు ఇస్తా ఉన్నారంట. సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలకి వ్యాపారం పెరిగింది. ఎరువులు కావాలన్నా నాకు చెప్తే నేను ఎరువులు తెప్పిస్తా. అట్లాగే రుణాల్లో కానీ లేకపోతే ఇంకా ఏ యొక్క విషయంలో అయినా సరే మీరు నా నుంచి ఎటువంటి సహకారం కావాలో నాకు చెప్పినట్లయితే నేను వెంటనే మీకు కావాల్సి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా, అంటే సెంట్రల్ బ్యాంక్ నుంచి కానీ లేకపోతే బ్రాంచ్ ఆఫీస్ నుంచి కానీ మీకు ఏం కావాలో అవన్నీ కూడా చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటాం. కాకపోతే రైతులకి మంచి సేవను అందించాలి, చక్కగా మీరు పరిపాలన అందించాలి.